అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ 35 ఏళ్ల నాటి విపులలో ప్రచురించినటువంటి ఒక కథ. అది మళ్ళీ మన కోసం మనం ఒకసారి విందాం. ఈ కథ యాక్చువల్గా ఒడిశా కథ. దీనికి అనువాదం మాత్రం లక్ష్మణ శర్మ గారు. అనుబంధం విందాము మరి. తన ఎదురుగా ఒక సినిమా నటి క్యాలెండర్ ఉంది. ఆ స్థానంలో ఏ దేవుడు బొమ్మో గుడి బొమ్మో ఉంటే ఎంత బాగుండేది. అయినా సరే ఆమె మనసు ఎప్పుడూ ఆ క్యాలెండర్ మీదే ఉంటుంది. దాంట్లోని ఇంగ్లీషు తారీఖుల అంకెలు అసంఖ్యాకమైన పాములై కమల కాళ్లను బంధించినట్లు అనిపిస్తుంది. నెలాఖరికి ఆమె పెద్ద కోడలు రేణుక అందులోంచి ఒక పేజీ చింపితే కమల గుండెల మీద గొడ్డలితో కొట్టినట్టు అనిపిస్తుంది. అణుచుకున్న భావాల్ని పైకి అనలేక ఆకులా వణికిపోతుంది. అవును, ఆమె నోరు విప్పి మాట్లాడలేదు. తనలో తనే మాట్లాడుకుంటుంది. ఇప్పుడు ఆమె ఉన్న పరిస్థితికి కారణం అదే. పూరీ జగన్నాథుడి గుళ్ళో పూజారిగా చేసిన పేదవాడి కూతురు కమల. ఆమె పసిబిడ్డగా ఉన్నప్పుడే తల్లి చనిపోయింది. ఆమెకున్న విధి అంతా, ఆ నిధి అంతా బంగారంలా మెరిసే శరీర ఛాయ కాబట్టే భూస్వాముల కుటుంబానికి కోడలు కాగలిగింది. అవును, ఒక పేద పూజారి కూతురైనప్పటికీ కానీ కట్నం ఇవ్వకుండానే ఆమె పెళ్ళయింది. పూరీ జగన్నాథుడి గుళ్ళో ఒత్తులు చేస్తుండే ముసలివాళ్లు కొన్ని నెలల పాటు ఇదే చెప్పుకుంటూ ఉండేవారు. కమల చాలా అదృష్టవంతురాలు, ధనవంతుల కోడలైంది అని వాళ్ళంతా అంటూ ఉండేవాళ్ళు. ఆమె పెళ్ళవటంతో నిధి మిశ్రాకు ఒక పెద్ద భారం తిరిగినట్టయింది. వాళ్ళ అమ్మ గనక బతికే ఉంటే ఇంట్లో తను లేని లోటుకు బాగా బాధపడేది. పాపం ఆమె ఎప్పుడో పోయింది. ఆమె ఉంటే కమలను పుట్టింటికి పంపమని ఆమె భర్తను బ్రతిమలాడేది. తన గాజులు తాకట్టు పెట్టైనా మళ్ళీ అత్తవారింటికి పంపేటప్పుడు కానుకలు ఇచ్చేది. పెళ్ళయ్యాక కమల పూరీకి మళ్ళీ రాలేదు. ఒకే ఒకసారి వచ్చినా అప్పటికే తండ్రి చనిపోయి 10 రోజులైంది. కమల మౌనంగా కన్నీళ్లు తుడుచుకుంది. అక్కడే బ్రాహ్మణులకు విందు భోజనం పెట్టింది. వాళ్ళ ఊళ్ళో జరిగే తండ్రి అంత్యక్రియలకు వెళ్ళి తీరాలని పట్టుబట్టలేదు. నోరు తెరిచి మాట్లాడాలంటే ఆమెకు భయం వేసింది. తనలాంటి పేదరాలికి ఈ కుటుంబంలో పడే అర్హత లేదు. ఏ పండగ రోజైనా అన్నయ్యలు కానుకలు ఇచ్చే అవకాశం లేదు తనకి. ఆమె అత్తగారు మంచి డబ్బున్న భూస్వామి కూతురు. ఆవిడకు ముసలితనంలో కూడా పుట్టింటి నుంచి కానుకలు వచ్చేవి. ఆవిడ తండ్రి ఆవిడ పేరును ఒక ఇల్లు కూడా రాసిచ్చాడు. ఆవిడెప్పుడు పనంటూ చేసేది కాదు. రాజుగారికి ఆధ్యాత్మిక విషయాల్లో సలహాలు ఇచ్చే మావగారు కూడా అత్తగారి సలహా ప్రకారం నడుచుకునేవాడు.
ఇక అత్తగారింట్లో అందరూ ఈ పేద పెళ్లి కూతురుపై అజమాయిషీ చేసేవాళ్లే. తన భర్త వైపు బంధువులు ఆమె వంటను విపరీతంగా విమర్శించేవాళ్ళు. తన బాధ చెప్పుకోవడానికి ఆమెకెవ్వరూ లేరు. అందుకని అన్ని అవమానాలను మౌనంగా దిగమింగేది. ఆచారం ప్రకారం రోజు మొత్తం మీద అర్ధరాత్రి వేళ ఒకే ఒక్కసారి తన పక్కలో చేరే భర్తకు ఈ విషయాలు ఫిర్యాదు చేసే ధైర్యం ఆమెకు లేదు. భూస్వామి కొడుకు గనక కమల భర్త బాగానే చదువుకున్నాడు. సదా ఆయన చుట్టూ ఉండే నౌకర్లే అన్ని పనులు చేసి పెట్టేవాళ్ళు. అయినా ఎప్పుడూ చిర్రుబుర్రులాడుతూ ఉండేవాడు. అనాథ అయిన కమలకు తన భర్త అంటే విపరీతమైన భయం వేసేది. ఇద్దరు కొడుకుల్ని కన్నా కూడా భర్తతో స్వేచ్ఛగా మాట్లాడే ధైర్యం లేదు. ఆయన కళ్ళల్లో సూటిగా చూడటానికి సిగ్గుపడేది. ఆమె భర్తే ఇంటి యాజమాన్యం, డబ్బు విషయాలు, ఇతర వ్యవహారాలు స్వయంగా చూసేవాడు. నా భార్య ఒట్టి మట్టి ముద్ద, పిల్లల్ని గంటం, పశువులా పనిచేయటం తప్ప మరి ఏమీ తెలియదు. మొహం పగిలేటట్టు కొట్టినా ఒక ముక్క కూడా మాట్లాడదు అనేవాడు. నిజానికి ఆ ఇంట్లో ఎవరిని చూసినా ఆమెకు భయమే. ఆ భయంతోటే మెత్తటి మట్టి ముద్దలా తయారైంది. ఆవిడ వదినగారులు బోలెడంత సొమ్ము కూడబెట్టుకున్నారు. కానీ కమల తన భర్త ఏదిస్తే దాంతో సంతోషించేది. ఎప్పుడూ నోరు తెరిచి తనకిది కావాలి అని అడగలేదు. ఒక్క ప్రేమ ఆప్యాయత తప్పిస్తే ఇంకొకరికి ఏమీ ఇచ్చే ధైర్యం లేదు ఆమెకి. ఆ ఇంటి ఇల్లాలుగా ఆమె ఉనికి ఎవరికీ తెలిసేది కాదు. అత్తగారింట్లో అందరూ ఆమెను రాచి రంపాన పెట్టేవాళ్ళు. తన పిల్లలు పెరిగి పెద్దవుతున్న ఈ ఆరాళ్లు మాత్రం తగ్గలేదు. సహనంగా మౌనంగా అన్నీ భరిస్తూ తన పని చేసుకుపోతూ ఉండేదామె. కానీ ఆమె మంచి గుణాలకు వేటికి ప్రతిఫలం లేకుండా పోయింది. అందరూ హిందూ స్త్రీల్లా పసుపు కుంకుమలతో పోవాలనే తన కోరిక దేవుడు తీర్చలేదు. నుదుట కుంకుమతో, చేతికి గాజులతో భర్త కన్నా ముందుగా తనువు చాలించాలనుకున్న ఆమె విధవరాలైంది. అశనిపాతం లాంటి ఈ పరిణామం ఆమె తట్టుకోలేకపోయింది. తెలివి తప్పిన ఆమె కోలుకునేసరికి భర్త శవాన్ని శ్మశానానికి తీసుకుపోయారు. అంత్యక్రియలు భగవంతుడి కీర్తనల మధ్య శాస్త్రోక్తంగా జరిగాయి గాని చుట్టూ జరిగేదేమీ గమనించే స్థితిలో లేదామె. అవసాన సమయంలో భర్త తన యావదాస్తిని ఇద్దరు కొడుకులకు సమానంగా రాసిచ్చాడనే సంగతి కూడా ఆమెకు తెలియదు. చూడండి అత్తయ్య గారు, ఇప్పుడు మీరు నిశ్చింతగా ఉండొచ్చు. వారికి ఎంత ప్రేమ లేకపోతే ఇలా మీకే సమస్య లేకుండా చేస్తారు చెప్పండి. అన్ని బాధ్యతలు మేమే తీసుకున్నాం. మేము ఆయనని ఏమన్నా అన్నాము అంటే మూతి పగలగొట్టండి. ఆయన చాలా గొప్పవారు. ఆయన స్థిర చరాస్తులన్నీ మీ ఇద్దరు కొడుకులకు సమానంగా పనిచేశారు. మీరు కూడా హాయిగా మీ ఇద్దరు కొడుకుల దగ్గర నెల విడిచి నెల ఉండొచ్చు. రేపు బేలుదారొచ్చి మన పెరట్లో ఇంటిని రెండు భాగాలుగా చేస్తూ గోడ కట్టేస్తాడు. ఆయన విల్లు ఎంత న్యాయంగా ఉందంటే ఎవ్వరూ వేలెత్తి చూపించడానికి లేదు. పెద్ద కొడుక్కి ఎక్కువ ఇవ్వాలని కూడా మేము అడగలేదు అంది తెలివైన పెద్ద కోడలు రేణుక.
ఈ మాటలకు ఏ జవాబు రాకముందే మళ్ళీ తనే అంది, మీరు ఈ క్యాలెండర్ కేసు చూడండి, మా ఇద్దరి ఇళ్లల్లోనూ దానిలో ఉన్న తేదీల ప్రకారం ఒక నెల అక్కడక్కడ, ఒక నెల ఇక్కడ మీరు ఉండొచ్చు. ఈ నెల అవ్వగానే మీ చిన్నబ్బాయి దాదియా ఇంటికి వెళ్ళండి మీరు. మళ్ళీ నెల పూర్తి అవగానే మా వంతు వస్తుంది. ఈ పద్ధతి ఎంత సరిగా ఉందంటే మీ చిన్న కోడలు సాఖి నోరెత్తలేదు. ఈ క్యాలెండర్ ముందు గదిలోనే ఉంటుంది, అందరికీ చూసుకోవటానికి వీలుగా. ఇలాంటిదే మరొకటి సాఖీ దగ్గర కూడా ఉంది అంటూ రేణుక ఎంతో తెలివిగా తన అత్తగారిని కూడా ఇద్దరు కొడుకులకు రెండు భాగాలుగా పంచింది. దీనికి కొడుకులు నాతియా గాని దాదియా గాని ఎదురు చెప్పలేదు. చక్కగా ఉద్యోగాలు చేసుకుంటూ సంపాదిస్తున్న ఇద్దరు కొడుకుల్లో ఏ ఒక్కడూ భర్త మరణానికి పుట్టెడు దుఃఖంలో ఉన్న తనని ఓదార్చలేదు. అదృష్టవిహీనురాలు, పేదరాలైన తల్లి కేసు చూడటానికి కూడా తీరిక లేదు. ఏదో వ్యవహారాలు చూసుకుంటున్న ఆ కొడుకులిద్దరికీ. కమలకు చెందిన సామానల్లా ఒక నీలం రంగు రేకు పెట్టె మాత్రమే. దాని మీద పూల డిజైన్ ఉంది. అది ఆమె కోసం భర్త జైపూర్ నుంచి కొని తెచ్చాడు. దానికి వేయటానికి కావాలని ఒక తాళం కప్పడిగే ధైర్యం కూడా లేదు ఆమెకి. అయినా అందులో దాచుకోవడానికి ఆమె వద్ద నగలు మాత్రమే ఉన్నాయి. ఆమెకున్నదల్లా ఒక గాజుల జత మాత్రమే. విధవరాలైంది గనక అవి కూడా కోడళ్ళు తీసుకున్నారు. రేణుక రేకు పెట్టెని తీసుకెళ్లి పడగ్గదిలో గూట్లో ఉంచింది. ఆమె నవ్వుతూ, ఒక నెల రోజుల పాటు ఈ గది మీదే. ఇదిగో తులసి కోట దగ్గర హాయిగా కూర్చుని పూజ చేసుకోవచ్చు, లేదా పూసలు లెక్కబెడుతూ జపం చేసుకోవచ్చు. ఎవరూ మీకు అడ్డురారు అంది. ఎన్నో మాట్లాడాలనుకున్న ఆవిడ పెదవులు కొద్దిగా కదిలాయే గాని మాట పెగిలి రాలేదు. పూసలు లెక్కిస్తుంటే లెక్క తప్పుపోయేది చాలాసార్లు. బయటికి చెప్పాలనుకున్న ఆమె భావాలెన్నో మనసులోనూ ఉండిపోయాయి. ఏ పురాణమో చేతిలోకి తీసుకుని పేజీలు తిరగేస్తుంటే తన జీవితమే అందులో రాసినట్టు అనిపించేది. ఏకాగ్రత కుదరక తన కోసం తయారు చేయించిన ఒక చిన్న మంచం మీద వాలిపోయేది. ఆమె బరువుకి ఆ మంచం కిర్రు కిర్రుమనేది. ఈ మంచం చాలా చప్పుడు చేస్తోంది, ఈ కాలపు కోడళ్ల చెత్త వాగుళ్లాగా అనుకునేది మనసులో. ఆ మంచం మీద పడుకుంటే విశ్రాంతి ఉండేది కాదు. కానీ తన బాధ ఎవరికి మొరపెట్టుకోగలదు? తన పూజా ద్రవ్యాలు, దీపారాధన ఒత్తులు అయిపోయాయి. భర్త పోయి ఎక్కువ రోజులు కాకపోవటం చేత కొడుకులు పూరి వెళ్ళి వీటిని తేవటానికి వీల్లేదు. నిజమే, పోనీ అక్కడికి వెళ్ళేవారు ఎవరి చేతైనా తెప్పించచ్చు కదా. ఇలా ఆలోచిస్తుంటే ఆమెకు నీరసంగా అనిపిస్తోంది. ఆ రోజు ఏకాదశి కావటంతో వితంతు గనక రోజంతా ఉపవాసం ఉంది. ఓపిక లేక కాళ్ళు పీకుతున్నాయి. కానీ ఆమెను ఓదార్చడానికి కానీ కాళ్ళు పిసకడానికి కానీ ఆమెకి ఎవరూ లేరు. ఆ ఇంటి మొత్తానికి ఆమె గురించి ఎవరైనా కాస్త పట్టించుకుంటే అది ఆమె చిన్న మనవరాలు మాత్రమే. ఆ పిల్ల అప్పుడప్పుడు కాళ్ళు పిసకనివ్వమంటుంది. తనను తక్కువ ఉపవాసాలు ఉండొద్దు అంటుంది, ఎక్కువగా ఉపవాసాలు ఉండొద్దు అంటుంది. కమల ఆ చిన్నపిల్లని దగ్గరికి తీసుకుని చాటుగా కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది. చిరిగిన చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ, అమ్మడు ఆ పురాణం కాస్త చదివి వినిపిస్తావా అని అడుగుతుంది. కమలకు తన కొడుకు గది దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఆమెకు ఆ క్యాలెండర్ అన్నా భయమే. రేణుక అప్పుడే తన గడువు తేదీ క్యాలెండర్లో గుర్తుపెట్టింది కూడా, డిసెంబర్ 31. ఆ తేదీ చుట్టూ గీసిన గుర్తు కమల కళ్లను పొడుస్తున్నట్టుండేది. ఆ గుర్తు మండే ఎరుపులా అనిపిస్తుంది. ఆ రోజు పొద్దున్నే రేణుక, ఈరోజు డిసెంబర్ 31, మీరు మాతో ఉండే ఆఖరి రోజు. రేపు మీరు దాది వాళ్ళింటికి వెళ్ళండి. సాకి ఒక నెల మిమ్మల్ని ఉంచుకుంటే తెలిసి వస్తుంది ఈ గడ్డు రోజుల్లో ఒక మనిషికి విడిగా కూర వండాలంటే ఎంత కష్టమో. ఆ మాటలతో ఆమెకు వెన్నులోంచి చలి పుట్టింది. అప్పుడు ఆమె తులసి కోట దగ్గర రుద్రాక్షలతో జపం చేసుకుంటోంది. తులసి చెట్టుకు ఆమె సాష్టాంగపడి, అమ్మ తులసమ్మ, నా ఈ దుర్భర జీవితాన్ని అంతం చేయి తల్లి. ఆ మృత్యుదేవత కూడా నన్ను గుర్తుంచుకున్నట్టు లేదు. ఈ ఎన్నాళ్ళు ఇలా బాధపడం తల్లి అంటూ బావురుమంది. భరించలేని బాధ దిగులుతో కుంగిపోయిన ఆమెకు మర్నాడు కూడా ఉపవాసం చాలించాలనిపించలేదు. నాకు ఒంట్లో బాగాలేదు అని ఒక గుక్కెడు చక్కెర నీళ్లు తాగి ఊరుకుంది. పక్క మీద పడుకున్న నిద్రపట్టలేదు. తనకే ఓ కూతురుంటే ఈ కష్టకాలంలో కనిపెట్టుకునేదేమో. పళ్ళు టకటకా కొట్టుకునేలా చలి. పెద్ద కొడుకు ఆఫీస్ పని మీద టూరుకు వెళ్ళాడు. రేణుక వచ్చి తొందరగా మీ సామాను సర్దుకుని పక్క వాటాకు దయచేయండి. దేవుడి దయ వల్ల ఈరోజు నాకు వంట పని తప్పింది. ఏదో కొద్దిగా ఎండు చేపల వేపుడు చేస్తాను పిల్లలకు అన్నంలోకి తినటానికి. అమ్మయ్య, ఇన్నాళ్ళకి కాస్త నడుము వాల్చడానికి పొరుగిళ్లకు వెళ్ళటానికి తీరిక దొరికింది అంటూ గుర్తు చేసింది. కమల తన రేకు పెట్టె తీసుకుని ఒక ఖైదులోంచి మరో ఖైదులోకి మారే అసహాయురాలుగా నిలబడింది. ఆమెకు తగిలిన గాయం పైకి కనపడేది కాదు, ఇతరులకు చూపించుకునేది కాదు అనుకుంది. మొట్టమొదటిసారి తల్లిదండ్రులను వదిలి అత్తవారింటికి వెళ్లే కొత్త పెళ్లి కూతురులా అనిపించింది ఆమెకి. తన మనవరాల్ని గుండెలకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. బామ్మ వెళ్ళొద్దు వెళ్ళొద్దు, మాతోనే ఉండు, ఉండవు అంటూ బ్రతిమలాడాడు ఆమె మనవడు భరత్. రేణుక వాడి చెంప పగలగొట్టింది. బెదవ, ఎక్కడలేని తెలివితేటలు పుట్టుకొచ్చాయి అంటూ తన మొహం మీదకి ముసుగు లాక్కుని, మీరు ఏడవకండి, ఈ నెల అయ్యాక మీరు వస్తారుగా మళ్ళీ, ఇదిగో ఈ చిల్లర మీ దగ్గర ఉంచుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోండి అంది ఓదారుస్తున్నట్టుగా. తర్వాత ఆమె పాదాలకు నమస్కారం చేసి ఆ పైన ఏదో సాధించానన్నట్టుగా ఒక నవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయింది. నిజమే, తను ఎందుకింత బాధపడుతోంది? ఏదో ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నట్టు రెండు భాగాలు చేసిన ఈ ఇంట్లో ఒక వాటా నుంచి ఇంకో వాటాలకు వెళ్తోంది. అప్పుడే తన రెండో కోడలు సాకి ఎదురు చూస్తోంది. తలుపు దగ్గర కమల అటు రాగానే ఆమె వంగి ప్రణామం చేసి చేతిలోంచి పెట్టె అందుకుంది. మీ సామాన్లు ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా అని అడుగుతూ. కమల భోజనం వల్ల కొంచెం ఉడకబెట్టిన కూర, కానీ అందరూ హిందూ వితంతువల్ల ఆమె కూడా మడితో వంట చేస్తే తప్ప తినదు. వంట కూడా మాంసాహార వంటకాలతో కలవకుండా జాగ్రత్తగా చేయాలి.
శీతాకాలంలో కొంచెం రుచిగా ఏదైనా వండి పెట్టాలి కదా. కానీ కమలకు అడిగే ధైర్యం ఎక్కడుంది? ఒకే ఒకసారి భయపడుతూ అడిగింది తనకు కాస్త ఆకుకూర కొబ్బరి తురుముతో వండి పెట్టమని. కావలసినంత ఆకుకూర పెరట్లో ఎంతో ఉంది. ఎంతో అయిష్టంగా సాకి అలాగే వండింది. కొబ్బరి చాలా ఖరీదు ఎక్కువ, ఇంతింత పెట్టి కొబ్బరితో వండితే ఇక పిల్లలకి తిండి ఏం పెట్టేది అంది సాకి. ఎంత పెద్ద తప్పు చేశాను ఈ వంట కోసం అడిగి అని తనను తాను తిట్టుకుంది కమల. జనవరి 31వ తేదీ వచ్చింది. క్యాలెండర్లో ఆ తేదీ ఎర్ర గుర్తు పెట్టుంది. మళ్ళీ ఆ రేకు పెట్టె బయట పెట్టడం, కోడలు ఆమె కాళ్లకు దండం పెట్టడం, కొంచెం చిల్లర చేతికి ఇవ్వటం జరిగింది. ఆ రోజు చిన్న కొడుకు టూరులో ఉన్నాడు. నిజంగా తన కొడుకులకి నెలాఖరికి ఇలా టూరు వెళ్ళవలసి ఉంటుందా లేదా, ఓ వాటాలోంచి మరో వాటాలకు మారే తనను చూడలేక మొహం చాటు చేస్తున్నారో తెలియదు కమలకి. ఫిబ్రవరి నెల రేణుక ఇంట్లో గడిపేసింది. కానీ ఆ నెల మాత్రం 28 రోజుల్లోనే త్వరగా అయిపోయింది. మరి ఇప్పట్లా 31 కాదు, ఈసారి ఎప్పటిలాగా 31 కాదు, ఈసారి 28వ తేదీకి క్యాలెండర్లో గుర్తుపెట్టుంది. ఆ రోజు తను వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. రేణుక ఆ రోజున తన పుట్టింటి ప్రయాణానికి తయారవుతోంది. నాకెక్కువ టైం లేదండి, మీరు త్వరగా బయలుదేరాలి. సాఖీ వాటా తలుపు కొట్టండి అన్నది కోడలు. కమల ఏమీ తోచక నిలబడిపోయింది. ఇదిగో అత్తయ్య గారు ఇక్కడ నిలబడ్డారు, నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఇప్పుడు నీ వంతు వచ్చిందనే సంగతి మర్చిపోలేదు కదా. రేణుక సాఖీకి వినపడేలా పెద్దగా అరిచింది. దబాలను తలుపులు తెరుచుకుని బయటకు వస్తూనే, ఏమిటసలు నువ్వు అనేదానికి ఏమైనా అర్థం ఉందా? ఈ నెల 28 రోజుల్లో వదిలిపోయిందని ఆమె నా నెత్తిన వదులుతావా? నేనేమో 3 రోజులు ఎక్కువ భరించాలా ఈవిడ్ని? మార్చి నెలలో క్యాలెండర్ ప్రకారం 31 రోజులు ఉన్నాయి, ఇదేమైనా న్యాయంగా ఉందా నీకు? అరిచింది సాఖి. కమల అవమానంతో తలదాచుకుంది. ఇదా తనను వాళ్ళు చూసే తీరు. తను పేద కుటుంబంలోంచి వచ్చింది, కొన్ని కొబ్బరి చెట్లు తప్ప వేరే ఆస్తి లేదు. అయినా తన ఇంట్లో ఇంత అసహ్యంగా ఎవరూ ప్రవర్తించేవారు కాదు. ఏ బిచ్చగాడినో ఒట్టి చేతులతో పంపేవారు కాదు. కానీ వీళ్ళు ఇంత డబ్బు ఉండి కూడా పశువుల కన్నా హీనంగా ప్రవర్తిస్తున్నారే. ఏమైనా కానీ ఈరోజు మాత్రం ఆవిడ్ని నా ఇంట్లోకి రానివ్వను. 31 రోజులు అవని, నువ్వు పెద్దదానివి కదా అని అవకాశం తీసుకుంటున్నావేమో, అదేం కుదరదు గర్జించింది సాకి. రేణుక చాలా తెలివిగలదు, అందుకే ఓ రిక్షా పిలిచి అందులో ఎక్కి వెళ్ళిపోయింది. ఇదిగో ఉండు, నీ పని చెప్తా, నువ్వే చాలా తెలివిగలదాన్ని అనుకుంటున్నావేమో అని అరుస్తూ సాకి తలుపు మూసేసింది కమల మొహం మీదే. కమల నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. అది ఆమె స్వభావం, లేకపోతే తప్పకుండా అనేది. నన్నొక్కరోజు తలదాచుకోనియండి, నా కొడుకులు వచ్చాక ఈ వివాదం పరిష్కరించేవాళ్ళు, నేను ముసలదాన్ని, నిస్సహాయురాల్ని, నేనెక్కడికి వెళ్ళేది అని ఎప్పట్లాగా తన భావాలు తనలోనే దాచుకుంది. కమల కనిపించింది తన పిల్లలు కూడా భయస్థులేనని. తను తన భర్తకు భయపడేది, వీళ్ళు వాళ్ళ పెళ్ళాలకు భయపడుతున్నారు.
తమ భర్తలు తనను చూసే తీరు వాళ్ళకి తప్పకుండా తెలిసే ఉంటుంది. వాళ్ళు కూడా నోరెత్తలేకపోయారు. రోజులు మారాయి. వాళ్ళ చదువు సంపాదన కూడా వాళ్ళ నోళ్లు మూసేశాయి. భర్తలతో వాళ్ళు తనను చక్కగా చూసుకుంటున్నట్టు గొప్పగా చెప్తారు. తన కన్నీటిని అరచేత్తో తుడుచుకుంది కమల. తన పిల్లల్ని తనొక్క మాట అనదు. అది వాళ్ళని శపించడం అవుతుంది. తను వాళ్ళ తల్లి. వాళ్ళెప్పుడూ సంతోషంగా హాయిగా ఉండాలని కోరుకుంటుంది. తనెప్పుడు ఎవరికీ అక్కర్లేదు. తనొక పెద్ద భారం వాళ్ళకి. తనకి సంపద అక్కర్లేదు. ఎంతైనా తను ఒకప్పటి రాజుగారి సలహాదారు భార్య అయినా తనను ఇంట్లోంచి బయటికి తరిమేశారు. ఇంకా ఫిబ్రవరి నెలకు 28 రోజులే ఉండటం వల్ల. ఈ విషయం తెలిస్తే అందరూ ఏమనుకుంటారు? ఫిబ్రవరి నెల తనను బిచ్చగత్తెగా మార్చేసింది. బాగా తెల్లారిపోతోంది. ఇంకా ఆలస్యం చేయకూడదు. ఇక్కడి నుంచి బయటపడాలి. తను చేయలేని సాహసం చేయాలి. సాకీకి తెలిసే లోపలే. జీవితం అంతా ఇంటి నాలుగు గోడల మధ్య గడిపిన కమల ఈరోజు మమత అనుబంధం తెంచేసుకుంటోంది. ఎందుకంటే తనను మరో బంధం చుట్టుకుంది. కమల తన కొద్ది సామాను మూటగట్టి చంకలో పెట్టుకుని వెనక్కి తిరిగి చూడకుండా భర్త ఇంటిని, రెండు భాగాలైన ఇంటి తలుపులను దాటిచ్చేసింది. తన వద్ద కోడళ్ళు అయిష్టంగా దానం చేసిన కొంత డబ్బుంది. పూరికి బస్సు టిక్కెట్కి డబ్బు సరిపోతుందా ఏమో ఆ భగవంతుడికే తెలుసు. ఒకవేళ తన తండ్రికి చెందిన పూరీలోని చిన్న కుటీరం ఇంకెవరైనా ఆక్రమించుంటే ఏం కాను. ఏమైనా తనకు ఆలోచించదలుచుకోలేదు. ఒక్కసారి తను పూరీ చేరిందంటే ఈ తారీఖులు తన కాళ్లకు బంధాలు వేయటం కానీ తనను కాటేయటం కానీ జరగదు. నూరగల తరగలతో గర్జించే ప్రవహించే సముద్రం, దేవుడి గుడిపై నీలిరంగు చక్రం తనను పిలుస్తున్నాయి. జగన్నాథుడితో ఏర్పడ్డ దృఢమైన బంధం తనలో జీర్ణించుకుపోయిన భయాన్ని తీసేసి ఆ స్థానంలో ఎక్కడలేని ధైర్యాన్నిచ్చింది. కమల కాళ్ళు యాంత్రికంగా బస్సు స్టాండ్ వైపు సాగాయి. భగవంతుడి పెద్ద పెద్ద నల్లని కళ్ళు ఆమెను అయస్కాంతంలా లాగుతున్నాయి. అమ్మా, మీరెక్కడికెళ్తున్నారు అడిగాడు బౌరీ కులానికి చెందిన దాసియా, తన భర్త వద్ద ఒకప్పుడు పనిచేసిన నౌకర్లలో ఒకతను. నేను పూరీ వెళదామనుకుంటున్నాను, కాస్త బస్తెక్కిస్తావా బాబు? తప్పకుండానమ్మా, నేను మీ ఉప్పు తిన్నవాణ్ణి, పూరీ వరకు మీకు తోడుగా ఉంటానమ్మా, పదండి తొందరగా, అదిగో బస్సు వచ్చింది అన్నాడు అతను నమ్రతగా. కమల వడివడిగా నడిచింది. ఆమె ఇప్పుడు రెక్కలు కట్టుకుని ఎగిరిపోతున్నట్టుంది. తామర పువ్వు లాంటి నల్లటి కళ్ళు తప్ప ఆమెకు మరేమీ కనపడటం లేదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇంకొక దాసియా ఇలాగే బౌరీ జాతికి చెందినవాడు జగన్నాథుడికి మంచి భక్తుడు. ఆకుకూర వండుకుంటూ ఉంటే అందులో అతనికి జగన్నాథుని కళ్ళు కనిపించాయట. దాసియా రూపంలో భగవంతుడే తన అసంపూర్ణమైన చేతులు సాచి చేరదీసి బస్సులో తన వెంట పూరికి వస్తున్నట్టు అనిపించింది ఆమెకి. అలా ఇహలోకపు బంధాలన్నీ తెంచుకుని దేవుడితో ముడిపడ్డ ఈ బంధం ఆమెకు అపరిమితమైన ఆనందాన్ని కలిగించింది. పూరిలో జరిగే పూజా పునస్కారాలు ఆమెకిక్కడి నుంచే స్పష్టంగా కనపడుతున్నాయి. వేగంగా వెళుతున్న బస్సు చేసే శబ్దం పూరీ దేవాలయంలోని గంటల మోతలాగా, వాయిద్యాల సంగీతంలాగా అనిపించింది.
చూసారా, ఇద్దరు కొడుకులుండి కూడా ఆమెకు ఆ పరిస్థితి క్రియేట్ చేశారు. నిజంగా అప్పట్లో ఈ కథ ఎప్పుడో 35 సంవత్సరాల క్రితం అంటున్నారు, కానీ ఇప్పుడు కూడా చాలా కుటుంబాలు అలాగనే సాగుతున్నాయి. ఎందుకంటే మనకి ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో, ఈ ధరల ప్రపంచంలో ఒక మనిషి ఉద్యోగం చేసుకుంటూ భార్యతో ఇద్దరు పిల్లలతో ఉండడం అంటేనే వాళ్ళ చదువులకి వాటికి అయ్యే ఖర్చే విపరీతంగా ఉంటుంది. ఒక్కడే ఉంటే ఉంచుకుంటాడు, ఇద్దరుంటే ఏమవుతుంది, అటు ఇటు తిప్పుతూ ఉంటారు సహజంగా. సో ఇలాంటిది ఈ కథ. కానీ 35 ఏళ్ల క్రితం జరిగిందంటేనే ఆశ్చర్యంగా ఉంది. అప్పుడు ఏంటంటే ఆస్తులు కూడా ఉన్నాయి వాళ్ళకి, ఆస్తులు ఉండి కూడా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, అంటే ఇబ్బంది పెట్టారు ఆమెని. దానికి సంబంధించినటువంటి కథ ఇది. Thank you very much. ధన్యవాదాలు.